నమస్తే friends, welcome back to Blossom channel. ఈరోజు మన రెసిపీ బీరకాయ పచ్చడి. ఇది చాలా టేస్ట్గా ఉంటుంది. ఇడ్లీ, దోశ, చపాతీ, అన్నము, అన్నం వేడి వేడి అన్నంలోకి కొంచెం నెయ్యి వేసుకుని తింటే చాలా బాగుంటుంది. ఇక మనం ఎలా చేద్దామో వీడియోలోకి వెళ్దామండి. బీరకాయలు ఈ విధంగా నాలుగు తీసుకున్నానండి. రెండు టమాటా, ఒక ఎర్రగడ్డ, వెల్లుల్లి కొద్దిగా. స్టవ్ వెలిగించి పెనం పెట్టుకుని కొద్దిగా ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేసుకుని ఒక్క స్పూను పచ్చిశనగపప్పు అండి. ఇది నేను కొంచెము పచ్చిశనగపప్పు వేస్తే ఈ విధంగా టేస్టు బాగుంటుందని వేస్తున్నాను. ఈ పెనుము పెడితే బాగా వేగుతుందండి, ఇది మాడకుండా ఉంటుంది. అందువల్ల నేను ఎక్కువగా ఈ పెనుము వాడుతూ ఉంటాను. నాన్ స్టిక్ కన్నా ఇది చాలా బాగా యూస్ అవుతుంది. ఇది జీలకర్ర ఒక స్పూను, ఆవాలు ఒక స్పూను, నువ్వులు ఒక స్పూన్ వేసాను. కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలు ఇది కొద్దిగా వేగాలండి, కొంచెం దూరగా వచ్చేంత వరకు. మళ్ళీ మనం కట్ చేసి పెట్టుకున్న బీరకాయ ముక్కల్ని వేసుకోవాలి. రోజు కూరలే తినడానికి అంతగా నచ్చదండి. అప్పుడప్పుడు ఇటు కొంచెం వెరైటీగా చేసుకుంటే బాగుంటుంది. ఈ పచ్చడి బాగుంటుంది. మనంగా కొంచెం కారం ఎక్కువగా వేసుకున్నా కూడా బాగుంటుందండి. దీనిలో టమోటా వేసుకోవాలి. టమోటా కూడా కొంచెం కాయలుగా వేసుకుంటే బాగుంటుందండి, మెత్తగా లేకుండా ఇంకా కొంచెం పచ్చికాయలుగా ఉంటే ఇలాంటి వాటికి బాగుంటుంది. నేను ఎండుమిరపకాయలు వేస్తున్నానండి. వెల్లుల్లిపాయలు కొద్దిగా పొట్టు తీసి పెట్టుకున్నాను. ఇలాంటి చట్నీలకి ఎండుమిరపకాయలు వేస్తే చాలా బాగుంటుందండి. కారం తినేవాళ్ళు ఇంకా ఒక నాలుగైదు ఎక్కువ వేసుకోవచ్చు. కొంచెం మగ్గిన తర్వాత కొద్దిగా ఉప్పు, మనకు సరిపడేంత ఉప్పు వేసుకుని మళ్ళీ కాసేపు సిమ్లో పెట్టి అప్పుడప్పుడు ఇట్లా కలుపుతూ ఉండాలండి. కొంచెము మెత్తబడాలి బీరకాయ, టమోటో, కొద్దిగా చింతపండు. చింతపండు వేస్తే టేస్ట్ వస్తుంది బాగా. అంతే, చల్లారనిచ్చి మిక్సీకి వేసుకోవాలి. చూడండి, చట్నీ రెడీ, సూపర్ టేస్టీ. నా వీడియోస్ నచ్చినట్లయితే షేర్ చేయండి, లైక్ చేయండి.